జగన్ పాలన ఉపాధ్యాయుల స్పందన అనే అంశంపై AndhraPradesh ఎడిటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం సదస్సు జరిగింది. బ్రాడీపేటలోని జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయ వేదికగా జరిగిన ఈ సదస్సుకి ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వివిఆర్ కృష్ణంరాజు అధ్యక్షత వహించారు. లక్ష్మీ పార్వతితో పాటు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి అతిథులుగా హాజరై మాట్లాడుతూ ఎడిటర్స్ అసోసియేషన్ అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టిందని, సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతి ఆలోచన విద్యార్థుల అభ్యున్నతి కోసమే అని అన్నారు. విద్య, వైద్యం, ఆరోగ్య రంగాల్లో కూడా జగన్ విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వచ్చారని చెప్పారు. ఈ సదస్సులో మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బండ్లమూడి రోజారాణి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Guntur లో ఈ పెన్షనర్స్ భవన్లో జరిగే కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈరోజు ప్రోగ్రాం ఎడ్యుకేషన్లో విప్లవాత్మకమైన మార్పులు అనే ఒక టాపిక్ మీద ఈరోజు ఇక్కడ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అయితే ఈరోజు చూసుకుంటే మనము ఎక్కడా లేని విధంగా కూడా ఎడ్యుకేషన్లో మార్పులు రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి అడుగు, ప్రతి ఆలోచన కూడా పేద విద్యార్థులు చదవాలి, ఒక ఉన్నత స్థానంలో ఎదగాలి అనే ఒక మంచి ఆలోచనతోనే ఈరోజు అనేకమైన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతోంది. ఏదైతే తను మేనిఫెస్టో పెట్టాడో మేనిఫెస్టోను తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాడు. అదేవిధంగా సంక్షేమం గురించి కూడా మాట్లాడుకుంటే, సంక్షేమం గురించి మాట్లాడితే నిజంగా ఒక రోజు కూడా సరిపోదు, అంత గొప్ప సంక్షేమాన్ని తీసుకురావడం జరిగింది మన జగనన్న. సో ఈరోజు ప్రతిదీ వ్యవసాయం కానీ, హెల్త్ కానీ, అలాగే అగ్రికల్చర్ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ, ఇలాగ అన్నీ చెప్పుకుంటూ పోతే అనేకమైన రంగాలలో అనేకమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు మనము ఎడ్యుకేషన్ తీసుకుంటే ఎస్పెషలీ ఈరోజు ప్రతి పేద విద్యార్థి కూడా వాళ్ళను గ్లోబల్ సిటిజన్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే అనేకమైన కార్యక్రమాలు చేస్తూ అనేకమైన పథకాలు కూడా ఈరోజు ఎడ్యుకేషన్లో తీసుకురావడం జరుగుతోంది. ముఖ్యంగా మనము ఈరోజు నాడు నేడు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, జగనన్న గోరుముద్ద కావచ్చు, అనేకమైన పథకాలు, ముఖ్యంగా డిజిటల్ ఎడ్యుకేషన్ ఈరోజు చూసుకుంటే నిజంగా సిబిఎస్ఈ కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, ఐబీ కానీ, అలాగే ట్యాబ్స్ రావడం కానీ, అంత డిజిటల్ ఎడ్యుకేషన్ నిజంగా ఎక్కడి నుంచి ఎక్కడికి చేరామంటే, ఒకప్పుడు మన పెద్దలు ఇసుకలో కూర్చొని రాసుకునే స్థాయి నుంచి ఈరోజు డిజిటల్ ఎడ్యుకేషన్కి వచ్చామంటే నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ముందు చూపున్న నాయకుడని మనం అందరం కూడా గర్వంగా ఈరోజు గర్వపడాల్సిన విషయము. అయితే ఈరోజు మా టీచర్స్ విషయానికి వస్తే 2019 నుంచి నిజంగా గత ప్రభుత్వంలో జరగనివన్నీ కూడా ఈరోజు మేము మా ప్రభుత్వంలో మా జగనన్న వచ్చిన తర్వాత మేము చేపట్టుకోవడం జరిగింది, మేము అన్న చేయడం జరిగింది. ఈరోజు మా ఎంఈఓస్ చూసుకుంటే ఎంఈఓ 2 తీసుకొచ్చి ఈరోజు, ఎందుకంటే ఏదైతే విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చాయో వాటిని అన్నింటినీ కూడా పరిశీలించడానికి కష్టమవుతుంది కాబట్టి ఎంఈఓలను కూడా ఎంఈఓ 2లు తీసుకొచ్చి ఈరోజు 672, 79 ఎంఈఓలు కూడా తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకు ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది.